Hi friends, welcome to my channel. Ganapati దేవగణాలకు అధిపతి. ఏ శుభకార్యాలు అయినా సరే తొలి పూజ ఆయనదే. మనం ఏ దేవాలయంలోనికి అడుగుపెట్టినా తొలి దర్శనము ఆయనదే. ఏ ఆలయమైనా సరే గణపతి మూర్తి లేకుండా కనబడదు. అలాంటి గణపతి కొలువై ఉన్న సాంగ్లీలోని పంచాయతన మందిరమే ఇప్పుడు మనం చెప్పుకునే చరిత్ర. గణపతి పార్వతీదేవి గారాల తనయుడు అనే విషయం ఆధ్యాత్మిక గ్రంథాల్లో కనబడుతూ ఉంటుంది. అయితే పార్వతీదేవి తన కళ్యాణోత్సవంలో గణపతిని పూజించినట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. అయితే పార్వతీదేవికి గణపతి జన్మించడానికి ముందే ఆయన ఉన్నాడు అన్న విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాయి. దీన్ని బట్టి గణపతి ఎప్పటివాడు అనే సందేహానికి సమాధానం దొరకాలి అంటే మూలాల్లోనికి వెళ్ళవలసి ఉంటుంది. అలాంటి గణపతి కొలువైన పుణ్యప్రదేశమే సాంగ్లీ. maharashtra లోని జిల్లా కేంద్రంగా మనకు సాంగ్లీ కనబడుతుంది. ఇక్కడ ఎక్కువ మంది పసుపు పంటను పండిస్తారు. చెరుకు పంటను కూడా ఎక్కువగా పండిస్తారు. ఈ కారణంగానే ఇక్కడ చక్కెర ఫ్యాక్టరీలు ఎక్కువగా ఉంటాయి. పార్వతీదేవి సర్వమంగళ, పసుపు అంటే ఆ తల్లికి ఎంతో ఇష్టం. ఇక వినాయకుడికి చెరకు అంటే ఎంతో ఇష్టము. అలాంటి వారిద్దరికి సంబంధించిన పంటలు ఎక్కువగా పండడము ఈ ప్రాంతం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. సాంగ్లీ పంచాయతన ఆలయము ఇది ఇక్కడ కృష్ణానది తీరంలో విరాజిల్లుతూ ఉంది. గంగా గోదావరి తర్వాత అంతటి పొడవైన నదిగా మన కృష్ణానది కనబడుతూ ఉంటుంది. మహాబలేశ్వర్ సమీపంలోని పశ్చిమ కనుమలలో ఉద్భవించిన కృష్ణవేణి maharashtra మొదలు అనేక ప్రాంతాలు తిరుగుతూ అనేక క్షేత్రాలను దర్శిస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది. ఇక్కడ సువిశాలమైన ప్రాంతంలో నిర్మించిన ఈ ఆలయము 5 విమాన గోపురాలతో విరాజిల్లుతూ ఉంది. ప్రాచీన కాలం నుంచి కూడా maharashtra లో వినాయకుడి ఆరాధన ఎక్కువ. అందువలన ఈ ప్రాంతంలో గణపతి ఆలయాలు, మందిరాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అలాంటి గణపతి ఆలయాలలో ఈ పంచాయతన సంస్థానము తన ప్రత్యేకతను కనబరుస్తూ ఉంటుంది. మారుమూల ప్రాంతాల్లో ఉన్న భక్తులను సైతము ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటుంది. అలాగే maharashtra లో అష్టగణపతి ఆలయాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటి అంటే మోర్గాం, సిద్దిటేక్, పాలి, రంజన్గాం, మహాడ్, ఓజర్, దేవూర్, లేనియాద్రి అనేవి అష్టగణపతి క్షేత్రాలుగా విరాజిల్లుతూ ఉన్నాయి. ఈ అష్టగణపతి క్షేత్రాల్లో ఒక్కొక్కటి ఒక్కో విశేషాన్ని, ఒక్కో ప్రత్యేకతను సంతరించుకున్నాయి. ఆ తరువాత వరుసలో ప్రసిద్ధి చెందిన మందిరాలలో సాంగ్లీ ఒకటిగా విరాజిల్లుతూ ఉంది. ఇక్కడి మహాగణపతి కొలువై ఉన్న మందిరాన్ని చూడగానే మనసుకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. బలమైన బండరాలతో పొడవైన ప్రాకారాలను నిర్మించారు. విమాన గోపురాలు చూసినట్లయితే అవి పండరీపురంలోని పాండురంగ స్వామి ఆలయ విమాన గోపురాన్ని పోలినవిగా కనబడతాయి. చిన్న చిన్న మందిరాలను ఒకదానిపై ఒకటి పేర్చినట్లు మల్లెపూల మాలలాగా చుడుతూ పైకి వెళ్ళిన తీరు ఎంతో విస్మయానికి గురి చేస్తుంది. ప్రతి వరుసలో కూడా వివిధ దేవీ దేవతల శిల్పాలు కనబడతాయి. ఆ భగవంతుడే కొలువై ఉన్న ప్రదేశం కనుక ఆహ్లాదకరంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఈ ప్రదేశంలో నిర్మితమైన ఈ సంస్థానము లోపలికి వెళ్తే మనకు మరొక ప్రపంచమే పలకరిస్తుంది. ఈ సంస్థానంలోనికి అడుగు పెట్టే వరకు లోపల ఇంత అందంగా ఉంటుంది అని గాని, అది మనల్ని ఆశ్చర్యపరుస్తుంది అని కానీ మనం ఎవ్వరము అనుకో. 2 అంతస్తులు కలిగిన ఈ ఆలయం విశాలమైన మండపాన్ని కలిగి ఉంటుంది.
భక్తులు భారీ సంఖ్యలో తరలి వచ్చినప్పటికీ తట్టుకునేలాగా ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఆనాటి నిర్మాణ విశేషాలకు అబ్బురపడుతూనే భక్తులు మండపంలో ముందుకు వెళ్తారు. ఇక్కడి వేదికకు కాస్త లోపలగా గర్భాలయ నిర్మాణం కూడా జరిగింది. గర్భాలయంలో సిద్ధి బుద్ధి సమేత గణపతి కొలువై ఉండడం ఇక్కడి ప్రత్యేకత. గణపతి సింహాసనం పైన కూర్చొని ఉండగా సిద్ధిదేవి బుద్ధిదేవి వింజామరలు వీస్తూ ఉన్నట్లుగా స్థానక భంగిమలో కనబడుతూ ఉంటారు. సాధారణంగా దక్షిణ భారతదేశంలో గణపతి ఎక్కువగా నల్లరాతి మూర్తిగా కనబడుతూ ఉంటాడు. అదే ఉత్తరాదిలో అయితే సింధూర వర్ణంలోనూ పాలరాయితోనూ దర్శనమిస్తూ ఉంటారు. అలా ఇక్కడి గణపతి పాలరాయితో మలచబడి శోభాయమాన అలంకరణలతో దర్శనమిస్తూ ఉన్నారు. భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తూ ఉంటారు. తమను ఓ కంట కనిపెట్టుకుని ఉండమని వేడుకుంటారు. సాధారణంగా చాలా ఆలయాలలో గణపతి ఒక్కడే కొలువై దర్శనమిస్తూ ఉంటాడు. సిద్ధి గణపతి, బుద్ధి గణపతి అనే పేర్లతో ఆయన పిలువబడుతూ ఉన్నప్పటికీ విగ్రహ రూపంలో సిద్ధి బుద్ధి కనిపించడము చాలా అరుదు అని చెప్పాలి. అలాంటి అరుదైన ఆలయాల్లో ఒకటి దీన్ని పేర్కొనవచ్చు. గణపతికి వివాహం అయ్యిందా కాలేదా అనే ఒక సందేహము ఇప్పటికీ చాలా మందిలో కనబడుతూ ఉంటుంది. గణపతి బ్రహ్మచారి అన్న విషయము కొన్ని ఆధ్యాత్మిక గ్రంథాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. సిద్ధి బుద్ధి గణపతి అనే ప్రస్తావన మరికొన్ని ఆధ్యాత్మిక గ్రంథాల్లో కనబడుతుంటుంది. అందువలనే ఆ స్వామి వివాహం విషయంలో అనేక సందేహాలు తలెత్తుతూ ఉన్నాయి. అయితే బుద్ధి వలన సిద్ధి కలుగుతుంది అనే విషయాన్ని చెప్పడమే ఇందులోని పరమార్థంగా కనబడుతుంది. సాధారణంగా గణపతి ప్రధానమైన దైవంగా పూజలు అందుకోవడం వేరు, పంచాయతన సాంప్రదాయంలో భాగంగా పూజాభిషేకాలు నిర్వహించడం వేరు. panchayatana puja విధానంలో గణపతి, శివుడు, దుర్గా, శ్రీ మహావిష్ణువు, సూర్య భగవానుడు ఒకే ప్రాంగణంలో ఆరాధనలు అందుకుంటూ ఉంటారు. పూర్వం విష్ణుమూర్తి, పరమశివుడు, దుర్గాదేవి, గణపతి, సూర్య భగవానుడు ప్రధాన దైవాలుగా పూజింపబడుతూ ఉండేవారు. వారిని ఆరాధించే భక్తుల మధ్య ఐక్యతను సాధించడం కోసం ఆదిశంకరాచార్యుల వారు panchayatana పూజా విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ జగత్ అంతా కూడా నిండిన ప్రాణశక్తి ఏదైతే ఉందో ఆ స్వరూపమే విష్ణువు. అవయవ వ్యవస్థకు ప్రతీకగా గణపతిని చెప్తారు. ఆ శరీరానికి ఆహారాన్ని అందించేవాడు సూర్య భగవానుడు అయితే ఆహారం వలన శక్తిని ఉత్పన్నం చేసేది దుర్గాదేవి. ప్రాణం, జ్ఞానం, ఆహారం, శక్తి పొందిన తర్వాత చివరకు లభించేది ఆనందమే. ఆ ఆనందం పేరే శివం. ఈ ఐదుగురు దేవీ దేవతలను పూజించవలసిన అవసరాన్ని శంకరుల వారు అలా నిర్దేశించారు. ఈ ఆలయంలోని సిద్ధి బుద్ధి సమేత గణపతిని దర్శించుకున్న అనంతరము ఇదే మందిరంలో కొలువైన దేవీ దేవతలను కూడా దర్శించుకుంటారు భక్తులు. panchayatana puja విధానంలో భాగంగా కనిపించి విష్ణుమూర్తిని, సదాశివుణ్ణి, దుర్గాదేవుణ్ణి, సూర్యనారాయణ మూర్తిని దర్శించుకుంటారు. సువిశాలమైన ప్రదేశం, అందమైన నిర్మాణము, నగిషీలతో కూడిన మండపము, ఎత్తైన విమాన గోపురాలు, పంచాయతన దేవతలు, ఇవన్నీ చూసిన తర్వాత ఎవరు ఈ ఆలయాన్ని నిర్మించారు అనడము సహజమే. అయితే ఇక్కడ తోర్లే చింతామన్ రావు, పట్వర్ధన్ పేర్లు వినపడతాయి. తోర్లే చింతామన్ రావు ఈ పంచాయతన ఆలయాన్ని నిర్మించారు. అందుకే ఇక్కడి శివుడు చింతామలేశ్వర్గా, అమ్మవారు చింతామనేశ్వరిగా పూజలు అందుకుంటూ ఉన్నారు.
1843 ప్రాంతంలో ఆయన ఈ ఆలయాన్ని 2 ఎకరాల్లో నిర్మించారు. జ్యోతిబా పర్వతాల నుంచి ఈ ఆలయ నిర్మాణానికి అవసరము అయిన నల్లరాయిని తెప్పించారు. ఇక్కడ అద్భుతాన్ని ఆవిష్కరించారు. ఇక్కడ వినాయకుడితో పాటు శివకేశవులు, శక్తి దేవత కొలువై ఉన్న కారణంగా వారికి సంబంధించిన పర్వదినాలలో ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అందువలనే ఉదయం ఈ ఆలయము 6 గంటల నుంచి రాత్రి 8:30 వరకు భక్తుల దర్శనార్థము ఆలయం తెరిచే ఉంటుంది. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే ముంబై నుంచి, పూణే నుంచి సాంగ్లీకి చాలా తేలికగా చేరుకోవచ్చు. హైదరాబాద్ నుంచి పరిగి, కొడంగల్, సేడం, షాబాద్ మీదుగా సాంగ్లీకి చేరుకోవచ్చు. ఇవి సాంగ్లీలో కొలువై ఉన్నటువంటి శ్రీ గణపతి పంచాయతన ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.